నిన్ను నా స్వజనముగా సొత్తుగా చేసుకున్నాను, నిన్ను నేను కోరుకున్నాను. అయితే నీకు నీతి లేదు, నీకు యథార్థత లేదు, నీవు క్రొవ్విన వాడివి, నీవు కాలు జాడించావు, నీవు క్రొవ్వు పట్టి మందుడవైతివి. నా మాటలు ఇప్పుడు నీకు వినిపించడం లేదు, నా మాటలు వినిపించడం లేదు. ఇన్ని చెడు గుణాలు కలిగిన నీకు ఎలాగ దేవుడు ఎందుకు నా కుటుంబానికి సహాయకుడుగా లేడు? దేవుడు ఎందుకు నా బిడ్డకు సహాయకుడుగా లేడు? దేవుడు ఎందుకు నా భార్యకు సహాయకుడుగా లేడు? వాక్యం సెలవిస్తాది, యాకోబు నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నా సేవకుడివి, విను. దేవుడు కోరుకునేది ఏమిటంటే విను. దేవుడు కోరుకునేది ఏమిటంటే విను. చాలామంది వినరు. నేను ఎప్పుడైనా ఎవరికైనా చెప్తే అంటాను, నోరు మూసుకొని విను అంటాను. ఎక్కువ మాట్లాడితే నోరు మూసుకొని విను, నాకంటే పెద్ద తెలుసా నీకు అని అంటాను. అయినా కొంతమంది వసపెట్టలాగా అంటూ ఉంటారు, లాగి గోప కొడదామనిపిస్తుంది. అయితే దేవుడు ప్రేమ ఓర్పిచ్చినాడు కాబట్టి వాక్యం సావనీలే అనని గమనైపోతాను. ఆ విధంగా దేవుడు మొదట వినమన్నాడు. రెండవది, నేను నీకు సహాయకుడాను. బాగా గమనించాలి, ఎందుకు ఆయన నాకు సహాయకుడిగా లేడు? నేను వినలేదు. రెండవది, నీవు యెషూరును, నీకు నీతి లేదురా. చాలామంది అంటారు కదా, వీనికి అన్నం పెడితే నీతి లేదు వీనికి, వీడు అడిగినప్పుడంతా డబ్బులు ఇస్తే నీతి లేదు వీనికి, బ్రతుకు తెరువు లేదు అంటే ఉద్యోగం ఇస్తే నీతి లేదు వీనికి, వీడే నాకు ద్రోహం చేశాడు అని అంటాడు. దయచేసి గమనించాలి, నీతి లేదు నీకు. కొంతమంది భార్యలు భర్త ఎంత ప్రేమగా చూసుకున్నా వాడిని చాలా తిరస్కరిస్తూ ఉంటారు. ఏది నువ్వు చెప్పేది అని అంటారు వాళ్ళు. వాడు చెప్పక ఎవడు చెప్పాలి? పిచ్చి మగమా నీకు, వాడే చెప్పాల. ఒకసారి భార్య చెప్తాది ఏమండేనని, ఆడంటాడు నువ్వేం పెద్ద పొడంగా నాకు చెప్పేదానికి అంటాడు. ఆమె చెప్పక ఎవరు నీకు చెప్పేది? భార్య చెప్పింది వినాలా, భర్త చెప్పింది వినాలా, అప్పుడే సంసారం బాగుంటుంది. మనమేం పెద్ద జమీందారులు కాదు. నీ భార్య మాట వింటే నీ పరువేం పోదు. వేళ మీ భార్య అంటది ఇల్లు అట్లు ఊడ్చేయమని, ఏ అంటే ఆమె అంటది ఏమి నువ్వైతే ఏం ఊడిస్తే అంటది. ఎవరు అనుకున్నావే నన్ను అంటాడు. ఎవరు అనుకునేది ఏంది, నా మొగుడు అనుకున్నా అంటాది. వీడు ఎంత ఫీల్ అయిపోతాడు. ఆమె అంటుంది, దరిద్రపు బట్టలని ఇవన్నీ ఉతికి సావలే నేను, రూమ్ ఊడిచేకేమి నీకు రోగమో అంటాది. రేపట్టుంటి బట్టలు ఇసిపెట్టు చెప్తా నీ సంగతే. అప్పుడు ఎత్తుకుంటాడు చీపురు కట్ట.
రేపు ఆడి ఇది బట్టలు ఉతికిస్తుంది అని బుడిసీపురు కట్టెత్తుకొని ఆడో కట్ట ఆడో ఊడుపు ఆడో ఊడుపు. ఆమె ఇట్లా కాలుతో చూసి, ఏంది ఇది ఓడసాటమా, మనుజుడు ఎట్లుందో అని, యాన్నే బాగానే ఊడ్చినానే అని అంటాడు. లేదు ఆడోగా అట్లా ఆడొకటి ఆడొకటి వేసేసి మనోడు ముగించేసి తీరంత పెట్టు అంటాడు. అంత రూమ్ ఊడ్చినందుకు. దయచేసి గమనించాలి అమ్మా, భర్త మాట వినాలి. ఇద్దరు ఒకరి మాట ఒకరు వింటేనే సంతోషంగా ఇట్లుంటుంది, లేకుంటే ఇట్లుంటుంది. మీకు అర్థమైందా? ఉన్నట్టుండి ఒకే చేయి పైకి లేస్తుంది, అప్పుడు నువ్వు కిందికి చేయి మీదికి వస్తుంది. కాబట్టి వినాలి. దేవుని బిడ్డలు మీరు అది పాటిస్తారని నా నమ్మకం. అంటున్నాడు యెషూరును, నువ్వు క్రొవ్విన వాడై కాలు జాడించావు, నేను చూపెట్టిన మార్గంలో పోలేదు, ఇంకో మార్గంలో పోతున్నా. నీవు క్రొవ్వి బలిసి మందుడవైతివి. నా మాట పూర్తిగా వినడం లేదు, చోటోడైపోయినావు. వాడు తన్ను పుట్టించిన దేవుని విడిచాను, తన రక్షణ శైలమును తృణీకరించెను. దేవుణ్ణి తృణీకరించాడు, దేవుని విడిచిపెట్టేశాడు, వేరొక మార్గంలో నడుస్తూ ఉన్నాడు, దేవుని మాట వినడం లేదు. క్రొవ్వు బట్టి మందుడైపోయాడు. ఎంతోమంది ఈ రోజున దేవుని సహాయము లేకపోవటానికి గల కారణం ఏమిటంటే వినే గుణం లేదు కాబట్టి. ఎవరెవరి మాట వింటారు, ఎక్కడెక్కడ మాటలో వింటారు. దేవుని సన్నిధానంలోకి వచ్చి దేవుని మాట జాగ్రత్తగా వింటే ఆయన అంటాడు, వినుము నా సేవకుడైన యాకోబు, నేను ఏర్పరచుకొనిన యాకోబు, నేను నిన్ను సృష్టించాను, నీ తల్లి గర్భంలో నిర్మాణము చేశాను. ఆ నిర్మాణం నాదే. నీ తల్లి ప్రసవించినప్పటి నుండి నీ చావు వరకు నిర్మాణకుడైన నేను, దేవుడైన యెహోవా, నీకు సహాయకుడు, నీకు సహాయకుడు. నీ భోజనము, నీ ఆరోగ్యము, నీ ఆర్థికము, నీ ఆశ్రయము, జనం మధ్యన నీ పరిస్థితులు, నీ వాతావరణము, ప్రతి దానిలో నేను నీకు సహాయంగా ఉంటానని ప్రభుల వారు సెలవిచ్చారు. కాబట్టి ప్రభు పిల్లలు జాగ్రత్తగా దేవుని మాట విని నడుచుకోవాలి. ఏ మాట వింటున్నావో ఆ మాట ప్రకారంగా జీవిస్తే దేవుడు నీ వెనకాలే వస్తాడు. నీవెక్కడికి వెళితే అక్కడికి వస్తాడు. నువ్వెక్కడ కూర్చుంటే అక్కడ కూర్చుంటాడు. నువ్వెక్కడ ఏ పని చేస్తావో ఆయన కూడా నీతో కలిసి ఆ పని చేస్తూ ఉంటాడు. నువ్వు మడి నాటుతూ ఉంటే ప్రభు అక్కడుండి నాటుతాడు. టమోటా నాటుతూ ఉంటే అక్కడుండి నాటుతాడు.
ఆయన మాట విన్నావు కాబట్టి ఆ కృపగల దేవుడు నీతో పాటు ఉండి సహాయం చేస్తాడు. వరి పంట అభివృద్ధి అవుతుంది, టమోటా పంట అభివృద్ధి అవుతుంది, నీ వ్యాపారము అభివృద్ధి అవుతుంది, నీ ఉద్యోగము అభివృద్ధి అవుతుంది, నువ్వు చేసే ప్రతి పని కూడా అభివృద్ధి అవుతుంది. కారణం, నీతో పాటు ఉన్న దేవుడు నీకు సహాయకుడు. హల్లెలూయా. నీతో పాటు ఉన్న దేవుడు నీకు సహాయకుడు. చదువుకుంటున్న నీకు ఆయన సహాయకుడు. మంచి జ్ఞానం ఇస్తాడు ఆయన, మంచి జ్ఞాపక శక్తి ఇస్తాడు ఆయన, విద్య మీద ఆసక్తిని పుట్టిస్తాడు. చదవాలి, చదవాలి, చదవాలి అనే ఆశను పుట్టిస్తాడు. ఆయన నీకు సహాయకుడుగా ఉంటాడు. నీ విద్య పూర్తయ్యాది, ఆయన నీకు సహాయకుడు. నీకే ఉద్యోగం అది ఆయన నిర్ణయించాడో ఉద్యోగాన్ని కూడా ప్రభుల వారే ఏర్పాటు చేస్తాడు. నీకు వయసు వచ్చా నీ వివాహ విషయంలో కూడా ఆయన సహాయం చేస్తాడు. నువ్వు వెతకక్కర్లేదు, నువ్వు అడగక్కర్లేదు. ఆయా కాలమందు ఏ ఏ ధర్మము నీ విషయంలో జరగాలో అవన్నీ నీతో పాటు ఉన్న దేవుడు సహాయకుడు కాబట్టి సహాయము చేస్తూ ఉంటాడు. ఎందుకో తెలుసా? నువ్వు వింటున్నావు, నీవు యెషూరును కాకూడదు. ఆయన అంటున్నాడు, నీతి లేనివాడా, ఇన్ని మేలు చేస్తే నీతి తప్పి ప్రవర్తించావు, ఇన్ని మేలు చేస్తే యథార్థత లేకుండా ప్రవర్తించావు. యెషూరును, నీవు నీతి లేనివాడుగా బ్రతకద్దు, యథార్థత లేనివాడుగా బ్రతకద్దు. నా మాట విను, నీతిగా జీవించు, యథార్థంగా జీవించు. నీవు బ్రతుకు కాలమంతా నేను నీకు సహాయకుడనై ఉందును, నేను నీకు సహాయకుడనై ఉంటా. అర్థమైన ప్రతి బిడ్డ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.